జగన్ కి విషవ్యాధి బయటపెట్టిన కీలక వ్యక్తి. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రజ్యోతి ఎండి ఆర్కే ఎంతో పరిశోధన చేసి జగన్ రెడ్డి మానసిక సమస్య ఏమిటో గుర్తించారు. అయితే అమెరికా ప్రసిద్ధ మెడికల్ కంపెనీ మయో క్లినిక్ పరిశోధనల్ని అధ్యయనం చేసి జగన్ రెడ్డికి నార్సిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ వ్యాధి బాగా ముదిరిపోయిందని తేల్చారు. అయితే ఈ వారం కొత్త పలుకులలో ఈ అంశాన్ని వివరంగా చర్చించారు ఆర్కే. దీనికి మందులు కూడా లేవట. ఈ వ్యాధి లక్షణాలు ఏమిటంటే తనను తాను దైవాంశ సంభూతుడిగా భావించుకోవడం, అలా కాదన్న వారిని శత్రువులుగా చూడడం లక్షణం. తనను తాను ఎప్పటికప్పుడు పొగుడుకుంటూ ఉండడం, తాను సుఖంగా లేకపోతే ప్రజలెవరూ సుఖంగా ఉండరని అనుకోవడం ఈ వ్యాధి లక్షణాల్లో ప్రముఖమైనవని చెబుతున్నారు. అంతేకాకుండా జగన్ రెడ్డి తనకు ఉన్న మానసిక సమస్యను అంటువ్యాధిగా మార్చి తన అనుచరులకు అంటిస్తున్నారని ఆర్కే ఆవేదన చెందారు. బెంగళూరు ప్యాలెస్లో ఉండి తుఫాన్ మోంతా నుంచి ఏపీ ప్రజల్ని కాపాడిన ఏకైక మగాడి జగన్ అని ప్రచారం చేసుకోవడం దీనికి పరాకాష్ట అని ఆర్కే అభిప్రాయపడ్డారు. జగన్ రెడ్డి మనస్తత్వం తెలిసి ఆయన వద్ద మార్కులు కొట్టేయడానికి ఇలాంటి పనులు చేస్తుంటారు. అయితే జగన్ వాటిని నిజమని నమ్ముతారు కానీ అతిశయోక్తి అనుకోరు. ఇదే విషయాన్ని ఆర్కే చెబుతున్నారు. అందుకే ఆయన తన అనుచరులకు తన వ్యాధిని వ్యాపించి చేస్తున్నారని తేల్చేశారు. Thank for watching friends.